హాయ్ అండి, ఈరోజు నైట్ చపాతీ చేస్తున్నాను. ఇది కూడా చపాతీ పిండి పాలేసి కలిపి పక్కన పెట్టేసాను. బంగాళదుంపలు స్టవ్ మీద పెట్టాను, అవి ఉడుకుతున్నాయి. దానికి ఆలు కుర్మా చేసుకుందాం అండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చిని చపాతీకి పక్కన పిండి వేసుకున్నాను. ముందు ఆలు కుర్మా చేసేద్దామండి. అంటే వేడిగా ఉంది, వేడి చల్లారిదాకా కొన్ని చపాతీలు చేసి పక్కన పెట్టేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ 10 చేసేసాను. ఇందులో కొంచెం పిండి చల్లేసుకుని మనం ఇందులో పెట్టేసుకుంటే అంటుకుపోకుండా ఉంటాయి అన్నమాట. 10 చపాతీలు చేసాను. ఇప్పుడు మనం ఆలు కుర్మా రెడీ చేసుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఒక స్పూను శనగపప్పు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, కొన్ని ఆవాలు వేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మనం వేసేసుకుందామండి. వద్దు ఇందులో కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకుంటే మగ్గుతుంది. ఇలాగ ఆలు కుక్కర్ మూత తీసి చల్లారిపోతే ఇలాగే మగ్గిలాగా తీసుకున్నాం. సాల్ట్ వేసాను. ఒకసారి ఇది కలిపేసుకున్నాను. మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్నాను. ఇది ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి కలుపుకుందామండి. ఇంకా ఉల్లిపాయ మగ్గుతుంది కదా, కొంతసేపు మగ్గితే ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం, ధనియాల పౌడర్ అది వేసుకున్నాక వాటర్ వేసుకుందాం. మూత పెడతాం. ఇదిగోండి ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది కదా. ఇందులో కారం వేస్తాను. కారం కొంచెం వేస్తాను. ఇది అసలు ఎర్రగా వస్తుందండి. వేసాను కదా. దీంట్లో ధనియాల పౌడర్ కూడా వేస్తాను. ఇదిగోండి కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. బాగా కలిపేసుకున్నాను.
కొంచెం వాటర్ వేస్తున్నాను. నేను గ్లాస్ వేసాను. బాగా ఇది ఉడకాలి. మూత పెట్టుకుందాం అండి. బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి మరుగుతుంది కదా, ఇందులో నేను కొంచెం పెరుగు వేస్తున్నాను. కొంచెం పెరుగు వేసాను. ఇప్పుడు మనం బంగాళదుంపలన్నీ మెత్తగా చేసుకుని ఉడికించి పక్కన పెట్టాను కదా, అవి ఇప్పుడు వేసుకుందాం. ఇందులో కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా దగ్గరికి వచ్చేసాక కారమే తక్కువ వేసాను. ఎర్రగా కనిపిస్తుందని కొంచెం కారం వేస్తున్నాను. ఇంకా కొంచెం దగ్గరకు రానివ్వండి, మూత పెట్టుకుంటా. ఒకసారి నేను ఉప్పు చూస్తాను. ఇది ఉప్పు చాలా తక్కువ ఉంది, ఉప్పు వేస్తానండి. కారం కూడా చాలా తక్కువ ఉంది. ఇప్పుడు బంగాళదుంప మనం ఇందులో వేసేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఇదిగోండి బంగాళదుంప శుభ్రం మెదిపేసాను. మనం ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట ఆలు కుర్మా. ఇది గరిటె తీసేస్తాను ఇంకా నేను. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఉప్పు అది చూసాను, సరిపోయింది. కొంచెం ఇంకా దగ్గరికి గ్రేవీలాగా వచ్చేసాక మనం కూర దింపేసుకుని ఇలాగ చపాతీలు చేస్తాను నేను. ఇదిగోండి కూరమ్మ అందులో సిమ్లో పెట్టాను. ఇప్పుడు మనం ఈ చపాతీలు చేసుకుందామండి.
ఇవి మడత పెట్టుకుందాం వాళ్ళ చపాతీలు. చాలా రకాలుగా మనం చేసుకోవచ్చు చపాతీ. ఈరోజైతే ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఇవి పొరలు పొరల కింద వస్తాయి అన్నమాట. మనం ఈ పక్కన నలుపుకుంటే ఇవి రౌండ్గా రావు, కానీ ఇలా మనం ఎలా షేప్ ఎలా ఉన్నా పర్లేదు. చూసారా, ఇలా ఇక్కడ పెట్టేస్తాం. ఇలా ఆయిల్ రాసేసుకునండి. ఇలాగా కొంచెం పిండి రాసుకుని మనం ఇలా మడత పెట్టుకుంటే మీకు రెండు చూపించాక చేసేస్తాను ఇంకా. ఇవి ఎందుకంటే పొరలుగా పొరలు పొరలుగా వస్తాయని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఈరోజైతే చపాతి ఆలు కుర్మా. ఇదిగోండి చపాతీలు అన్నీ చేసాను. ఇప్పుడు కూర దింపేసుకున్నాను, చపాతీ కాల్చుకున్నాను. ఇదిగోండి అది ఇలా సరిపోయింది. కూర దింపేసుకున్నాము. ఇందులో వేసుకుంటే శనగపిండి కొంచెం వేసుకోవచ్చు, వద్దంటున్నాడు నాన్నబాబు. ఇలాగ ఉంచుతాం. ఇందులో మనం ఇంకా చాలా వేసుకోవచ్చు, కొబ్బరి అది పేస్ట్ వేసుకోవచ్చు. కూర పక్కన పెట్టేస్తాను, పెట్టేసి చపాతీ కాలుస్తాను. ఇదిగోండి రేకు కాలింది, చపాతీ వేసాను. ఇదిగోండి ఇది తీసేసి మనం ఇంకోటి వేసుకుందాం.
ఇదిగోండి, చపాతీ కూడా తీసేసుకుని ఇది వేసేసుకుందాం. ఇదిగోండి ఆలు కుర్మా చపాతీ. ఇప్పుడు నాన్నబాబుకి ఇచ్చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీ లైకులు చాలామందికి రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.